మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, 2026 ఓవరాల్గా జనవరి నుంచి డిసెంబర్ వరకు మిథున్ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి ఈ సంవత్సరం ఏ విధంగా కలిసి రాబోతుంది గురుగారు?
చాలా మంచి విషయం అడిగారు. మిథున రాశి వారికి ఈ 2026 జనవరి నుండి 2027 జనవరి 1 వరకు కూడా అనేక విషయాలలో ఈ రాశి వారికి విశేషమైనటువంటి లాభదాయకమైనటువంటి జీవితం. ఎవరికి? మిథున రాశి వారికి. ఎందుకంటే జన్మస్థానం మిథున రాశి, మిథున రాశిలో గురువు, మిథున రాశిలో గురువు ఉండడం, అలాగే వృత్తి స్థానం అంటే మీనరాశిలో శని ఉండడం, అది దశమ స్థానం, వృత్తి స్థానం అంటారనమాట. కొన్ని రంగాల వారికి విశేషమైనటువంటి లాభదాయకంగా ఉంటుంది. ఏమిటి అంటే ఉద్యోగాల గురించి ప్రయత్నం చేసే వాళ్ళకి న్యాయశాఖ వ్యవస్థల్లో కానీ, అంటే పోలీస్ కావచ్చు, ఐఏఎస్, ఐపీఎస్ కావచ్చు, లాకు సంబంధించి కావచ్చు, ఇటువంటి వాటిల్లో మంచి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఎవరికి? విద్యార్థులకి. ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వాళ్ళకి నెరవేరుతుంది కూడాను. ఎక్కువ శాతం ఐఏఎస్, ఐపీఎస్ రంగాల్లో చేరడం కానీ, లేదంటే లాకు సంబంధించిన వాటిల్లో కానీ స్థిరపడతారు కూడా, రాణించగలుగుతారు, విశేషంగా స్థిరపడతారు. ఈ సంవత్సరం అంతా కూడా ఉద్యోగ అవకాశాలు అనేది వీళ్లను వరిస్తాయి. ముందు మెయిన్ ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవరికైనా సరే ముందు ఉద్యోగం అనేది ఉండాలి. ఉద్యోగం ఉన్నప్పుడు వాళ్ళ పర్సనల్ జీవితాన్ని లేదా కుటుంబాన్ని అన్నింటినీ కూడా వాళ్ళు చూసుకోగలుగుతారు. బరువు బాధ్యతలన్నింటినీ కూడా మోయగలుగుతారు. వీళ్ళకు ఉద్యోగం లేకపోతే వీళ్ళే బరువు, ఇంకా కుటుంబానికి ఇంకా ఇబ్బంది కదా. కాబట్టి మంచి ఉద్యోగ అవకాశాలు అయితే మిథున రాశి వారికి ఉన్నాయి. తర్వాత ఉద్యోగ అవకాశాలు ఉన్నప్పటికీ కూడా పరీక్షలు కూడా ఉన్నాయి. ఏమిటి? చేసే ఉద్యోగంలోనే పరీక్షలు ఉన్నాయి. ఎట్లా అంటే ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు న్యాయంగా, ధర్మంగా సంచరించాలి. అంటే వీళ్ళ నడవడిక అనేది ధర్మ మార్గంలో మాత్రమే ఉండాలి. లేదనుకోండి వీళ్ళకు బ్యాంకుల్లో కూడా ఉద్యోగాలు అవకాశాలు బాగా ఉన్నాయి పుష్కలంగా. అటు బ్యాంకుల్లోనూ, ఇటు మనం అన్నట్టుగా ఐఏఎస్, ఐపీఎస్ వాటి రంగాల్లోనూ, ఇట్లా అనేక సినిమా రంగాలలో వాళ్ళకి మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఎక్కువ శాతం బ్యాంకు లావాదేవీలు ట్రాన్సాక్షన్లో వీళ్లకు ఏదైనా సరే అనుకోని ఊహించని సంఘటనలు జరిగి మళ్ళీ మధ్యలోనే ఉద్యోగ కోల్పోయే అవకాశము ఉంది, ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకంటే వృత్తి స్థానంలో శని ఉన్నాడు కాబట్టి. వృత్తి స్థానంలో దండనీతి. ఏమిటి దండనీతి? అందరికీ పరీక్షే, అందరినీ చూస్తుంటాడు. ఎవరు తప్పు చేశారో వాళ్ళకి వెంటనే పనిష్మెంట్ ఉంటుంది. అదే పరీక్ష జీవితం. ఉద్యోగం రాగానే సంకలు గుద్దుకోకూడదు. ఆ ఉద్యోగంలో గుర్తింపు పొందడానికి, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తే వాడికి సన్మానం కలుగుతుంది. ఏమిటి? చేరిన ఉద్యోగంలో చేరిన సంవత్సరంలోపే సన్మాన గ్రహీత అవుతాడు. అంటే అది ఎంత మంచి గుర్తింపు. ఆ సంస్థలో వాడికి ఒక గుర్తింపు లభిస్తుంది. అలాగే ఉద్యోగం వచ్చింది చెప్పేసి ఆశపడి లేదా నేరాలకి పాల్పడితే వెంటనే వాడికి శిక్ష తప్పదు. వెంటనే మళ్ళీ కూడా ఉద్యోగం వచ్చింది మళ్ళీ పోయింది అని మళ్ళీ బాధపడితే ప్రయోజనం లేదు. ఉద్యోగం ఇచ్చాడు, దాన్ని సద్వినియోగం చేసుకోకపోవడం వల్ల మళ్ళీ ఆ ఉద్యోగాన్ని పోగొడతాడు. ఊడగొట్టేవాడు వాడే, ఇచ్చేవాడు వాడే, ఊడగొట్టేవాడు అదే అన్నమాట. అలా వచ్చిన ఉద్యోగాన్ని సద్వినియోగపరచుకున్నట్టయితే బాగుంటుంది. లేదంటే మనం అతి తెలివి ప్రయోగించామంటే మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఆయన దశమ స్థానం వృత్తి అనే స్థానంలో నక్షత్రాలలో పాదాలలో మారుతూ ఉన్నాడు కాబట్టి అది కాస్త వక్రీకరించి ఉన్నాడు. ఎవరు? శనేశ్వరుడు. మిథున రాశి వారికి రాజయోగం ఉంది, ఆర్థిక యోగం ఉంది, వ్యాపార యోగం ఉంది, ఉద్యోగ యోగం ఉంది, విద్యాయోగము ఉంది. విద్యార్థులు బాగా రాణించగలుగుతారు, ఎక్కువ శాతం పాస్ అవుతారు. దీంట్లో కూడా మన కామెంట్లు పెట్టేవాళ్ళు ఉంటారు, చదవకపోతే ఎలా పాస్ అవుతారు అని. అంటే చదవని వాడు కూడా కాస్త చదివే అవకాశం ఉంది అనమాట. ఎందుకంటే వాడి బుద్ధి మారుతుంది అనమాట. మరి కాస్త చదివి వాడు ఫెయిల్ అవ్వాల్సిన వాడు ఏదో కొద్దిపాటి పాస్ అవుతాడు, అంటే సెకండ్ క్లాస్ అన్నా వస్తాడు. కొంతమంది అయితే ఫస్ట్ క్లాస్లో అధికంగా ఫస్ట్ క్లాసుల్లోనూ వాళ్ళ స్కూల్లోనే ఫస్ట్ ర్యాంక్ సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. స్కూల్ ఫస్ట్ కానీ మండలం ఫస్ట్ కానీ, జిల్లా ఫస్ట్ కానీ, స్టేట్ ఫస్ట్ కానీ అధికంగా మిథున రాశి వాళ్ళకే యోగం ఉంది విద్యార్థులకి. ఎందుకంటే ఈ మార్చి ఏప్రిల్లో వీళ్ళకు పరీక్షలు ఉన్నాయి కాబట్టి దాంట్లో ఎక్కువ శాతం మిథున రాశి వాళ్ళు పాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓవరాల్గా 100 మంది మిథున రాశి వాళ్ళు ఉన్నారంటే 90% లేదా 75% పాస్ అయ్యే అవకాశం ఉన్నారు వీళ్ళు. అధిక సంఖ్యలో పాస్ అయ్యే అవకాశం ఉన్నారు విద్యార్థులు. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. విదేశాలకు ప్రయత్నం చేసుకుంటారు, విదేశాలకు కూడా వెళ్తారు, అక్కడ కూడా స్థిరపడతారు, అక్కడ కూడా వాళ్ళు రాణించగలుగుతారు. వీళ్ళ యొక్క మెమొరీ పాదరసంలా ప్రవహిస్తుంది. అంటే మంచి తెలివితేటలు, సిక్స్ సెన్స్, మెమొరీ పవర్ అన్నమాట. న్యాయశాఖలో చేసేవాళ్ళు ఈ యొక్క క్రిమినల్ వాటన్నిటిని కూడా బాగా అబ్జర్వేషన్ చేసి అన్నిటినీ అరికట్టి అన్నిటినీ నివారణ చేసే నాలెడ్జి వీళ్ళకు, డిటెక్టివ్ నారద అన్నట్టుగా సూక్ష్మంగా అన్నిటినీ కూడా పరిష్కరించే మార్గము ఉంది. న్యాయశాఖ వ్యవస్థలో ఈ లా చేసిన వాళ్ళు కానీ, జడ్జిలు కానీ మంచి తీర్పులు, తెలివిగా వ్యవహరించడాలు ఇలాంటివన్నీ కూడా బాగా ఉన్నాయి. సూక్ష్మమైన బుద్ధి గ్రహించడం, వీళ్లకు ముందే జరిగేవి జరగబోయేవన్నీ కూడా సూక్ష్మంగా ముందే స్వప్న రూపంలో, కలల రూపంలో తెలియడం, ముందే మెసేజ్ ఇవ్వడం అన్నమాట. ముందే మెసేజ్ ఇవ్వడం, దాన్ని వీళ్ళు కొంతమంది ఎక్కువ శాతం అది అందిపుచ్చుకొని దానికి తగినట్టుగా నడుచుకుంటారు, భయము భక్తితో నడుచుకుంటారు. కొంతమంది తెలిసి తెలియక నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే కుటుంబ వ్యక్తులతోటి ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, అంటే మేజర్గా సమస్యలు లేవు. కుటుంబ కలహాలతో ఎప్పటి నుంచో పాద పుండులాగా అన్నట్టుగా దీర్ఘకాలికంగా కుటుంబ కలహాలతో పీడితులయ్యి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భార్యాభర్తల మధ్య ఎడబాట్లు జరిగినటువంటి వాళ్ళు, వాళ్ళిద్దరి మధ్య అనుమానాలు దారి తీసినటువంటివి, లేదా తల్లిదండ్రులకు భేదాభిప్రాయాలు వచ్చి ఎడబాటు, అదే మనస్పర్ధలతోటి ఒకరినొకరు చూసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు, పిల్లల మధ్య, అన్నదమ్ముల మధ్య, అందరి యొక్క మధ్య ఉన్న భేదాభిప్రాయాలన్నీ కూడా వైదొలిగిపోతాయి. పొరపచ్చలు వచ్చిన పొరపచ్చలన్నీ కూడా వైదొలిగిపోతాయి. తెర వస్త్రం తీస్తే ఎలా ఉంటుందో అలా అందరికీ క్లియర్ కట్గా ఒకరి పట్ల ఒకరికి అవగాహన, ఏకాభిప్రాయము, కుటుంబం అంతా కలిసిమెలిసి విందులు వినోదాల్లో పాల్గొనడము, అధికంగా శుభకార్యాల్లో పాల్గొనడము, వివాహం కానటువంటి వాళ్ళందరికీ వివాహం జరిగే అవకాశం ఉంది. శుభవార్తలు వినడం కానీ, అలాగే నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం కానీ, ఇంకా కూడా చెప్పాలంటే అనేక శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. నిశ్చయితాంబూలాలు, నామకరణాలు, అలాగే సంతానం యొక్క భాగ్యము అధికంగా వీళ్ళకి వచ్చేసి స్త్రీ సంతానం అధికంగా కలిగే అవకాశం ఉంది మిథున రాశి వాళ్ళకి. పుత్ర సంతానం స్వల్పంగా కలిగే అవకాశం ఉంది. ఇటు సంతాన సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము, భార్యాభర్తల మధ్య సఖ్యత, అలాగే పిల్లలతో మంచి అభిప్రాయాలు, అవగాహన, పిల్లలతో కలిసి ఆనందంగా పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడము, సముద్ర తీరాలకు వెళ్ళి సముద్ర స్నానాలు ఆచరించడము, ఇలాంటివన్నీ కూడా అధికంగా శుభకార్యాల్లో పాల్గొనడాలు. ఒక మాటలో చెప్పాలంటే మిథున రాశి వారి జీవితం 3 పువ్వులు 6 కాయలు. ఓవరాల్గా గురువు అనుగ్రహం ప్రస్తుతం బాగానే ఉంది. ఇంకా కూడా కర్కాటక రాశిలోకి మారుతున్నాడు, ఇంకా కూడా అనుకూలంగానే ఉంది. ధనస్థానం అవుతుందన్నమాట. అక్కడ కూడా విశేషంగా వీళ్ళకు లాభసాటిగా ఉంది. ప్రస్తుతం ఉన్న రాశి ప్రకారంగానూ మిథున రాశి వారికి జన్మస్థానంలో ఉండడం వల్ల బాగానే ఉంది, 50% బాగానే ఉంది. తర్వాత కర్కాటక రాశిలోకి మారుతున్నాడు, వచ్చిపోయి 100% బాగానే ఉంది. ఇందాక చెప్పినట్టుగా వృత్తి స్థానం 10వ ఇంట శని ఉండడం వల్ల మళ్ళీ చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నట్టుగా ఎవరేం చేశారో దానికి మాత్రమే ప్రతిఫలం ఉంటుంది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు అనేది ఇదే. దాన్ని కర్మస్థానం అంటారు. ప్రస్తుతం శని కర్మస్థానంలో ఉన్నాడు. కర్మ అంటే వృత్తి. దాన్ని ఎవరు ఏం చేస్తారో అదే తిరిగి మళ్ళీ వస్తుంది. మంచి చేస్తే మళ్ళీ తిరిగి డబల్ మంచి వస్తుంది. మనం చెడు చేశామంటే వెంటనే తిరిగి కొడుతుంది. మళ్ళీ ఎలా ఉంటుంది అంటే 10 మందిలో పరువు పోయే విధంగా ఉంటుంది. 10 మందిలో సంపాదించుకున్న పేరు ప్రతిష్టలన్నీ కూడా ఒక్కసారిగా పోగొట్టుకుంటారు. అంటే దాదాపు ఒక 60 సంవత్సరాలు ఉద్యోగం చేశా, 60 సంవత్సరాలు నేను ఎటువంటి చెడు ఆలోచనలు లేవు, నేను చేసే పని ప్రతిదీ కూడా మంచిగా చేశాను, చక్కగా అన్నీ మంచిగా చేశానంటారు. కానీ అంత మంచి చేసుకొచ్చిన వాడు కూడా లాస్ట్కి ఏదో చోట అన్నట్టుగా ఇప్పుడు ఈ సమయంలో ఈ సంవత్సరంలో ఇటువంటి వాళ్ళందరికీ మిథున రాశి వాళ్ళందరికీ పరీక్షా జీవితం.
కొత్తగా ఉద్యోగం చేసే వాళ్ళకే కాదు, సీనియర్లు అంటారు. ఏమిటి? ఉద్యోగం చేస్తున్నటువంటి సీనియర్లు ఏమైందంటే వాళ్ళు ఇన్ని రోజులు పడ్డ కష్టానికి, శ్రమకి ఎంత చేసినా ఇంతే కదా, అందరూ బాగున్నారు, మనము న్యాయము ధర్మము అనుకుంటూ ఇలాగే ఉండిపోయినాము, మనమేమి అభివృద్ధి చెందలేదు అని చెప్పేసి వీళ్ళ బుద్ధి మారే అవకాశం ఉంది. అంటే బ్యాంకుల్లో జాబ్ చేసేవాళ్ళు అనుకుందాం, దాంట్లో వాళ్ళు పొరపాట్లు చేసే అవకాశం ఉంది, లావాదేవీ ట్రాన్సాక్షన్లో పొరపాటు చేసే అవకాశం ఉంది, అది వెంటనే దొరికిపోవడం కూడా జరుగుతుంది. దానివల్ల మొత్తం అన్ని విధాల జీవితాన్ని కోల్పోయే అవకాశం ఉంది. అంటే వాళ్ళకు ఒక బ్యాడ్ ముద్ర పడుతుంది, రావాల్సిన ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు ఆగిపోయే అవకాశము ఉన్నాయి. అంతేకాకుండా 10 మందిలో అందరూ వాళ్ళని అసహించుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇటువంటి విషయాలు ఇందులోనూ ఉన్నాయి, న్యాయశాఖలో కూడా ఉన్నాయి. ఇలా ప్రతి దాంట్లోనూ మిథున రాశి వారందరికీ కూడా వృత్తి ఉద్యోగాలు చేసేటువంటి దాంట్లో చాలా పరీక్షలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా నడుచుకోండి, జాగ్రత్తగా నడుచుకోండి. రెండోది ఇంకా కూడా చెప్పాలంటే వీటన్నిటికీ పరిహారం ఏమిటి? ఒక మాటలో ఈ మిథున రాశి వాళ్ళు ఈ పరిహార మార్గాన్ని, అంటే ఆటంకాలన్నింటినీ కూడా బాపుకోవడానికి మార్గం ఏమన్నా ఉంది అంటే అది సంకటహర గణపతి. ఏమిటి?
సంకటహర గణపతి.
ఆయనను వీళ్ళు గణపతి హోమాలు జరిపించడం. దాంట్లోనే ఇంకా చెప్పాలంటే రుద్ర గణపతి హోమం. ఏమిటి?
రుద్ర గణపతి హోమం.
ఇది ఎప్పుడు వినుండరు, కానీ రుద్ర గణపతి హోమం అనేది జరిపించినట్టయితే మొత్తం ఎటువంటి విషయాల్లో కూడా ఏదైనా సరే చండ ప్రచండ అన్నట్టుగా ఎంత పెద్ద బలమైన సమస్య నుంచి అయినా కూడా బయటపడతారు. ఇదొకటే వీళ్లకు మార్గం. ఉద్యోగాలలో ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకంటే జీవితం కాలం కుటుంబాన్ని పోషించుకోవడానికి, తను జీవించడానికి, తన కుటుంబాన్ని పోషించుకోవడానికి ఉద్యోగం ఉంటేనే ఏదైనా జీవితం సాఫీగా సాగుతుంది. ఆ ఉద్యోగమే పోగొట్టుకుంటే ఎలా ఉంటుంది? లేదా ఆ ఉద్యోగంలో డిస్టర్బ్ జరిగితే ఎలా ఉంటుంది? కాబట్టి అవి రాకుండానే ముందుగానే ఇలాంటి పరిష్కార మార్గం చేసుకోండి. దానివల్ల చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అన్నట్టుగా దానికి తగినట్టుగా పరిష్కారం చేసుకోండి. మీరు బాగుంటారు, కుటుంబం అంతా బాగుంటుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగానే జరుగుతుంది. కత్తికి రెండు పక్కలా పదునే అన్నట్టుగా నువ్వేం చేసినా కూడా మళ్ళీ సాగుతుంది. నువ్వు ఇది పందిని పట్టుకొని ఇది నంది, ఇది పంది కాదు ఇది నంది అంటే దాన్ని అందరూ నందే నందే అనాలి అన్నట్టుగా నువ్వేది చేస్తే అదే శాసనంలాగా కూడా మళ్ళీ ఈ మిథున రాశి వారికి యోగ కాలం ఉంది. గురువు యొక్క అనుగ్రహం ఉంది. కాకపోతే అక్కడ శని యొక్క పరీక్షా జీవితం కూడా ఉంది ప్రతి ఒక్కరికి. ఆ పరీక్షను దాటుకోవడానికి వీళ్ళందరికీ లీడర్ అయినటువంటి వాడు రూలర్ గణపతి, అందులో రుద్ర గణపతి. ఎందుకు అంటే ఎంత పెద్ద సమస్య నుంచి అయినా కూడా బయటేస్తాడు. ప్రాణం పోవాల్సిన దాన్ని కాస్త చిన్న స్వల్పమైనటువంటి గాయంతో పోతుంది. కొట్టాల్సిన వాడు కూడా చిన్న మాటతో తిట్టి వదిలిపెట్టేస్తాడు. ఇలా అన్నీ కూడా మారిపోతాయి అన్నమాట, అనుకూలంగా మారిపోతూ ఉంటాయి. చక్కగా చేసిన పొరపాటును కూడా సరిదిద్దుకునే అవకాశం మార్గం ఉందన్నమాట. ఏమిటి? తప్పు చేసాం, పొరపాటు అయింది, ఏదో జరిగిపోయింది, దాన్ని మనము రికవరీ చేసుకోవాలంటే నువ్వు చేయలేవు, భగవంతుడు చేయాలి. దాన్నే ఈ యొక్క రుద్రగణపతి హోమాన్ని జరిపించడం కానీ, లేదా దానికి సంబంధించినటువంటి ఏదైనా పరిష్కార మార్గం చేసుకోవడం వల్ల ఉద్యోగంలో, సంఘంలో గుర్తింపు, పేరు ప్రతిష్టలు, 10 మందికి మీరు మళ్ళీ సహాయపడేటువంటి అనుకూలత. 10 మందికి అంటే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం ఇప్పించడాలు కానీ, లేదా ఎటువంటి మాట సహాయాలు చేయడం కానీ, లేదా మీరు ముందుండి ఒక 2 కుటుంబాలని కలపడం కానీ, పెళ్లి కానిటువంటి వాళ్ళకు కూడా మీరు పూనుకొని నిలబడి ఆ సంబంధాలని కుదిర్చి వివాహాలు జరిపించడం కానీ, ఇలాంటి అన్నీ కూడా శుభకార్యాలని, అనేక శుభకార్యాలని చేసుకుంటూ మీరు మంచి అనే ఎగ్జామ్ని సంపాదించుకుంటూ పాస్ అవుతారు, మార్కులు సంపాదించుకుంటారు. లైఫ్ ఎగ్జామ్ అనే మార్కుల్ని సంపాదించుకొని పాస్ అవుతారు. చిన్నపిల్లల జీవితంలో చదువులో పాస్ కావడం కాదు, వీళ్ళ లైఫ్ అనే జీవితంలో పాస్ అవుతారు. అటువంటి యోగం కూడా మళ్ళీ ఉంది. అన్నిటిలో కూడా వీళ్లకు గుర్తింపు లభిస్తుంది.
ఓవరాల్గా 2026 మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ స్టైల్లో అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.